Welcome to Palnadu Prajanadi. Palnadu జిల్లా మాచర్ల పట్టణంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరునాళ్ల సందర్భంగా అక్కడ ఎలాంటి ఏర్పాటు చేశారో అక్కడ మా రిపోర్టర్ పాండు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం.
మాచర్ల తిరణాల సందర్భంగా ఈ ప్రాంతం మొత్తం వచ్చేసి లక్షలాది మంది ప్రజలు ఉంటారు. లక్షల మంది. ఇది గోపురం వచ్చేసి చెన్నకేశ్వర స్వామి, ఇది వచ్చేసి ఈ రథం అన్నమాట. ఈ రథం వచ్చేసి నాలుగు గంటలకు బయలుదేరుతుంది. బయలుదేరే ముందు లక్షలాది మంది ప్రజలు, పలనాటి ప్రజలు ఎంతో మందిగా ఇప్పుడు చూస్తుంటే పలచగా ఉంటుంది. నాలుగు గంటలు పుడితే ఇక్కడ నేల కూడా కనపడదు అనమాట. ఈ విధంగా లక్షలాది మంది ప్రజలు ఈ విధంగా వస్తారు. ఈ రథం వచ్చేసి నాలుగు గంటలకు బయలుదేరుతుంది. బయలుదేరేటప్పుడు మాత్రం ఇసుకేస్తే ఇసుక కింద రాను కూడా రాదు, అటువంటి జనాలు వస్తారు. ఎంత ఎండకైనా సరే, ఎంత మండుతున్న ఎండకైనా సరే పల్నాటు ప్రజలు చుట్టుపక్కల గ్రామాల వరకు ఎంతమంది అంటే కొన్ని లక్షల మంది, లక్షల మంది అంటే ఎక్కువ మందిగా వస్తారు. ఈ ప్రాంతం మొత్తం వచ్చేసి ఖాళీగా ఉంటుంది. నాలుగు గంటలకు వచ్చేసి నేల ఈనిందే అనే విధంగా జనాలు వస్తుంటారు. ఇదే విధంగా జనాలు వస్తూ ఉంటారు. ఇప్పుడు పూజలు కార్యక్రమాలు అన్నీ అవుతున్నాయి. నాలుగు గంటలకు మాత్రం ఎక్సలెంట్గా జనాలు మొత్తం ఇక్కడికి వస్తారు. జై చెన్నకేశవ.
జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పవిత్రమైనటువంటి చైత్రమాసంలో బహుళ పక్షంలో పంచమి రోజున రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. రథంలో ఉన్న కేశవుని గనక చూసినట్టయితే జన్మరాహిత్యాన్ని పొందుతారు, పునర్జన్మ అనేది ఉండదు, ఆ స్వామిని చేరతారు అని అర్థం అన్నమాట. అలా రథంలో ఉన్న కేశవుణ్ణి ఈరోజు చూడటం కోసం రథోత్సవం కాబట్టి వేలాది మంది తరలి వస్తున్నారు. ఇది శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి నవాన్నిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా అంగరంగ వైభవంగా ప్రతిరోజు వాహనం చొప్పున అంకురార్పణ, ధ్వజారోహణ, కళ్యాణం, సదాశయం వాహనాలు ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. రాత్రి పొన్నమాన జరిగింది. పొన్నోత్సవం శ్రీకృష్ణుడు గోపిక స్త్రీల యొక్క వస్త్రాభరణం చేసి పొన్న చెట్టు మీద ఎక్కి కూర్చుంటాడు. వాళ్ళందరూ కూడా గొల్ల భామలందరూ కూడా ఆయన వస్త్రాలు ఏమని అడగటం, ఆ ఘట్టంతో పొన్నోత్సవం జరిగింది రాత్రి. ఇప్పుడు రథోత్సవం జరుగుతుంది. రెండు వందల సంవత్సరాల పైన ఆ రథాన్ని తయారు చేసి అప్పటి నుంచి కూడా ఈ యొక్క రథాన్ని భక్తజనులందరూ కూడా తమ మనోరథాలు తీరటం కోసం కొనసాగిస్తూ ఉన్నారు. అటువంటి రథోత్సవం ఇంకొద్ది గంటల్లో ప్రారంభమవుతుంది. అందరూ పాల్గొని తరించవలసిందిగా మనవి చేస్తున్నాం.
స్వామివారు రథోత్సవం ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది?
రథోత్సవం నాలుగు నాలుగున్నర అవుతుంది రథోత్సవం ఎప్పటి స్టార్ట్.
ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం జనాలు ఎక్కువగా ఉన్నారని అనుకుంటున్నాను.
ఆ జనాలు ఎక్కువగా ఉన్నారు, భారీగానే ఉన్నారు ఈసారి జనం
ఎక్కువ ఎండలు ఎక్కువ ఉన్నా కూడా భక్తులు రావడానికి
వస్తూనే ఉన్నారు, వెనక అట్లా లేవరు, వస్తూనే ఉన్నారు.
Sir ఖమ్మం.
అది ఖమ్మంపాడు, మాచర్ల మండలం.
మీ మీ పేరు?
నా పేరు ఆరికట్ల చంద్రశేఖర్ రెడ్డి.
తిరణాలు వచ్చారు కదా, స్వామివారిని దర్శించుకున్నారా?
దాన్ని దర్శించుకున్నాం.
ఎలా అనిపించింది మీకు? ఈ ప్రతి సంవత్సరం లాగా
నాకు ఏటా బాగా హ్యాపీగా ఉండేవాళ్ళు. ప్రతి సంవత్సరం పిల్లగాళ్ళు పది సంవత్సరాల నుంచి కూడా నడిచి వచ్చేవాళ్ళం. చెన్నకేశవ అంటే పల్నాడుకి చాలా ఉత్సాహం. వేరే తెలంగాణ రాష్ట్రం కానీ ఈ రాష్ట్రాల నుంచి కూడా ఉత్సాహ కళ్యాణం రోజు కొంతమంది వచ్చేవాళ్ళు. రథోత్సవానికి మటుకు చాలామంది. కానీ ఈ ఏడు కొద్దిగా ఎండలు ఎక్కువగా ఉన్నాయని నాలుగింటికి రావాలని బయలుదేరి రెడీగా ఉన్నారు పల్లెటూరు నుంచి.
నాలుగు గంటలు పెందలాడు వెళ్ళి పెందలాడు రావచ్చు. ఎండలు ఎక్కువ ఉన్నా కూడా భక్తులు ఏమాత్రం తగ్గట్లేదు.
అస్సలు ఇంకా పెచ్చైంది, భక్తి ఎక్కువైంది, భక్తి బాగా ఎక్కువైంది.
ఇంకా పెచ్చు
ఓకే భాయ్.
ఆరోగ్యంగా పాడి పంటలతోటి సుభిక్షంగా ఉన్నారంటే ఈ పల్నాడు జిల్లాలోనే ఈ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలని ప్రజలంతా సౌకర్యాలతోటి పాడి పంటలతోటి బాగా ఆ స్వామివారి ఆశీస్సులే పల్నాడు ప్రజలకు మంచిది, శ్రీరామ రక్ష జరుగుతుంది.
చెన్నకేశ్వర ఆశీస్సులు బాగా అందుతున్నాయి. శ్రీరామరక్ష.
పల్నాటి ఆచారం. మా ఇలవేల్పు చెన్నకేశవ స్వామి అంకమ్మ తల్లి. మేము చాలా దూరం నుంచి వచ్చాము. బాగా జనం ఈ పది సంవత్సరం వస్తాం మేము.
బాగా స్వామివారిని చూస్తే హ్యాపీగా అనిపించింది మీకు.
ఆ స్వామి చాలా హ్యాపీగా ఉంది. స్వామివారు ఏం కోరుకుంటే ఇక్కడ జరుగుద్ది. మా బ్రహ్మనాయుడు స్వామి ఇక్కడ ప్రతిష్ఠ చేస్తారు.
అంత దూరం నుంచి ఎలా వచ్చారు మీరు?
మా ఆచారం అంటే పల్నాటి ఆచారం మొత్తం మా రాష్ట్రం మొత్తం ఉంది.
ప్రతి సంవత్సరం వస్తారు.
పది సంవత్సరం వస్తాము ఇక్కడికి. కారం పొడి పది సంవత్సరం వస్తామండి.
స్వామివారి దర్శనం చాలా బాగుంటుంది. ఇది పల్నాడులోనే అత్యంత పెద్ద ప్రము పుణ్యక్షేత్రం కాబట్టి చెన్నకేశవ స్వామి రథోత్సవం అంటే తండోపతండాలుగా జనాలు భారీగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ రథోత్సవం కార్యక్రమం సందర్భంగా అందరికీ మంచిగా మంచిగా ఉండాలని మనం కోరుకుందాం.
ఫుల్గా ఉన్నారా?
మేము ప్రతి ఇయర్ వస్తాంలేండి.
ప్రతి సంవత్సరం వస్తారు. ఎక్కడ మీరు? ఇక్కడేనా?
మేమే పూజ చేయించే వాళ్ళు.
మీరు పూజ చేసేది మీరు?
మేము ఇప్పుడు ఇంతకుముందు ఇక్కడే ఉన్నామండి మాచర్లో. ఇక్కడ ఇప్పుడు హైదరాబాద్లో షిఫ్ట్ అయ్యాం అనమాట. ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చాం. అంటే ఖచ్చితంగా రావాలనే ఉద్దేశంతో ఈరోజు ఖచ్చితంగా చాలా సంవత్సరాలు అయిపోయిందని వచ్చాం. కానీ ఇక్కడ వచ్చాము, జనసందోహంగా బాగా అందరు రావాలని మేము కోరుకుంటున్నాం అనమాట. అంతకుముందు ఉన్న జనం ఇంకా కొంచెం తగ్గారనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా జనం ఇంకా పెరిగి అందరూ వచ్చి తిరణాల కోసం వచ్చాము మేము.
ఇప్పుడు కేవలం తిరణాల కోసమే, స్వామివారి కళ్యాణం కోసమే వచ్చారు.
అక్కడి నుంచి వచ్చాము, అంతా వచ్చేసాము అంతా చాలా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
హైదరాబాద్ నుంచి వచ్చానండి. హైదరాబాద్ నుంచి మేము అందరం ఒకటే గ్రూపు.
మీరందరూ
చాలా సంతోషంగా ఉంది. చిన్న జన సంతోషం ఈ రథోత్సవం.
మన ఆర్య వైశ్య ఆణిముత్యం ఖమ్మంపాటి అనిల్ గారు మజ్జిగ స్టాల్ పెట్టారు. అసలు వాళ్ళు ఎప్పటి నుంచి పెడుతున్నారు, ఎలా చేస్తున్నారు, అనిల్ గారితోనే మాట్లాడదాం. సార్, ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా పెడుతున్నారు సార్ మీరు?
ఇది ఎనిమిదో సంవత్సరం అండి.
ఎనిమిది సంవత్సరాలు.
ఇదే ప్లేస్ నుంచి గతంలో ఆర్ఎస్ యువజన సంఘం ఇంటర్నేషనల్ వైఫ్ ప్రదేశ్ యూత్ విభాగం నుంచి ఇప్పుడు వాసవి సేవాదళ్ ఆర్ఎస్ యువజన సంఘం నుంచి ఇప్పుడు ఈ సంవత్సరం కార్యక్రమం స్టార్ట్ అయింది.
ఇంక ఎన్ని సంవత్సరాలు కొనసాగించాలనుకుంటున్నారు మీరు?
అంటే ఇది ఓపికన్నంత కాలం తర్వాత తరం అయినా సరే యువజన సంఘం నుంచి దీన్ని ఇంతే కొనసాగిస్తాం.
ప్రతి సంవత్సరం వచ్చే స్పందన ఎలా ఉంటుంది? మన
బాగుంటుంది. ఇది మధ్యలో మిడిల్ ప్లేస్ అవుతుంది రథోత్సవానికి. ఇది కంటిన్యూషన్ స్టార్టింగ్ అయ్యి ఎండింగ్ అయినంత వరకు కూడా ఈ కార్యక్రమం మజ్జిగ అయితేనే, చలివేంద్రం వాటర్ అయితేనే, ఈ పులిహోర దద్దోజనం ఏదైనా చివరిదాకా కొనసాగుతుంది.
వచ్చిన వాళ్ళందరికీ లేదనకుండా వచ్చిన ఫ్లోటింగ్ తట్టుకుంటున్నారా?
వచ్చిన వాళ్ళ వరకు లేదనుకున్నాం, ఇబ్బంది లేదు. టీం ఉంటుంది, మొత్తం ముప్పై నాలుగు మంది టీం ఉంటుంది, యువజన సంఘం టీము, ఇబ్బంది లేదు.
మీకు ఎలా అనిపిస్తుంది ఇట్లా ఆరే వయసులో ఇలా మజ్జిగ ప్రతి గర్వకారణం, హ్యాపీగా ఉంది.
గర్వ గర్వకారణంగా ఉంది.
మీకు ఎలా ఉంది సార్?
మీరు చెప్పాలండి, మేము చేస్తున్న కార్యక్రమాలు.
తిరునాళ్ళ సందర్భంగా ఆర్య వయసుల తరపున మీరు నిలబడి
అవును, అలా కాదండి, ఇప్పుడు మీరు ప్రతి సంవత్సరం రివ్యూ తీసుకుంటున్నారు. మేము ఎలా చేస్తున్నాం, మా స్పందన ఎలా ఉంది, జనాల జనాల స్పందన ఎలా ఉంది, మీరు చెప్పండి ఎలా ఉంది అనేది.
మా స్పందన అయితే ప్రతి సంవత్సరం రెట్టింపులాగానే ఉంది. కానీ మీరు దగ్గరుండి చేస్తున్నారు కాబట్టి మీ స్పందన
అవునండి, మా స్పందన అంటే మేము చాలా ఇంట్రెస్ట్గా ఉత్సాహంగా చేస్తున్నాము. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే వచ్చిన చాలామంది పల్లెటూరులో నుంచి వస్తారు ఇక్కడికి ఆ దేవదేవుని దర్శించుకోవడానికి. వాళ్ళకి సేవ చేసుకోవడంలో ఉన్నంత ఆనందం ఇంకోటి ఉంటుందండి.
ప్రతి సంవత్సరం మీకు హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది. అంతకంతకు రెట్టింపు ఉత్సాహంతోనే పనిచేస్తున్నాము. మా సభ్యులందరూ కూడా అందరూ హ్యాపీగా ఉంటారు, అందరూ కలిసి చేసుకునేది. ఉదయం నుంచి కార్యక్రమం అయిపోయేదాకా అందరూ కూడా మాకు తోడ్పాటును అందించి వాళ్ళ సహాయ సహకారాలతోనే మేము ముందుకెళ్తున్నాము. అది ఒంటరిగా చేసేది కాదు, ఇదంతా టీమ్ స్పిరిట్ అనమాట.
ఓకే, మీకు ఎలా ఉందండి?
ఇది ప్రతి సంవత్సరం మేము చేస్తున్నాం. అలానే మన మాచర్లలో ఉన్న ఆర్యవైశ్యులు అందరూ కలిసి ఇంకా పెద్దగా చేయాలని, పెద్దగా చేస్తే మనకి నెక్స్ట్ మన తరాలకి నెక్స్ట్ తరాలకు కూడా వాళ్ళు మనల్ని చూసి నేర్చుకుంటారు. మనల్ని చూసి నేర్చుకునేటప్పుడు మనం ఎంతో అందరూ కలిసి పెద్దవాళ్ళు, మాకు తెలియని మేము మిడిల్ వయసు ఉన్నవాళ్ళం, మా కాడికి ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు వచ్చే సలహాలు, మా కాడికి చిన్న వాళ్ళకి మమ్మల్ని చూసి నేర్చుకునే సమయం ఏమంటారంటే హెల్పింగ్ నేచర్. ఆ హెల్పింగ్ నేచర్ అందరికీ ఉపయోగపడుతుంది.
ఏర్పాటు చేయాలనుకుంటున్నారు ఒక మజ్జిగైనా లేకపోతే ఇంకేమన్నా?
చేద్దాం సార్. ఆ భగవంతుడి చలవతోటి, మా సభ్యుల సహకారంతో ఇంకా ముందుకు ఇంకా ఇంకా ఇంతకు మించి ఇంకా కొంచెం కొత్త ప్రోగ్రామ్స్ తీసుకొని ముందుకెళ్ళే కార్యక్రమం చేద్దాం, ప్లాన్ చేస్తున్నాం. దాని గురించి మాట్లాడాలి.
సంఘం ప్రెసిడెంట్ అయినటువంటి కంభంపాటి అమర్ గారు, ఆర్యవైశ్య వాసవి సేవాదళ గుంటూరు జిల్లా అధ్యక్షులు కంభంపాటి అనిల్ కుమార్ మాకు చాలా సహాయ సహకారాలు అందించి అన్నిటి కార్యక్రమాలకు ప్రోత్సహించి ముందుస్తున్నారు. ఖచ్చితంగా అంతకు మించిన ఉత్సాహంతో చేస్తాం,
ఒకరికొకరు సపోర్ట్ బాగా తీసుకుంటారు.
అన్ని ఆర్యవైశ్యులు అంటేనే ముందు సేవ.
ఖచ్చితంగా చేస్తాం.
ఆర్యవైశ్యులు అంటే వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకుంటూ సేవ. మాకున్న దాంట్లో మనం సేవ చేసుకుంటూ మా వ్యాపారాలు మేము చేసుకునే వాళ్ళమే. కానీ ఇంకోటి అనవరంగా ఇంకా కొంచెం ఇంకా మాకు ఏంటంటే సపోర్ట్ ఇస్తే ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా ఎక్కువ చేయాలని ఆలోచనలో ఉంటాం. కానీ ఎప్పుడు తక్కువ చేయాలని కానీ ప్రతి సేవకు మేము ముందు స్పందించే వాళ్ళమే. కానీ దేవుడి దానికి వచ్చేసరికల్లా శ్రీరాముల వారిది అయినా సరే మొన్న శ్రీరామ నవమి చేసాము, ర్యాలీ కానీ డీజే కానీ, అంతకుముందు అయోధ్య ప్రతిష్ఠ చేసాము.
మన శ్రీరాముల వారు
ఇవన్నీ కూడా మన దేవుడు అనగానే ముందుంటాం మేము. బాగా చేయడానికి ఆస్కారం ఉంది. మా మా కమిటీ సభ్యులు మా కుర్రోళ్ళు ఒక నలభై మంది దాకా ఉన్నాం మేము. ఒకళ్ళనే కాదండి, ఇది మా నలభై మంది ముప్పై మంది మేము మా జనాభా ఉన్నాం. మా జనాభా మొత్తం కలిసే చేసుకుంటాం.
దాని ఇప్పుడు వీళ్ళు
గత మూడేళ్ల నుంచి ఇక్కడ ప్రజల కోసము సేవ చేస్తూ ఉన్నాం. మజ్జిగ, మంచినీళ్ళు, పాన
మజ్జిగ మంచినీళ్ళు ఈ విధంగా సేవ చేస్తారు.
చాలా సంతోషంగా ఉంది
సేవ చేస్తాం.
ఎన్ని సంవత్సరాల మించి
అలా చేయడం.
మూడేళ్ళు
ఇంక ముందు సాగిస్తారా?
కండిషన్ అయింది.
కంటిన్యూషన్. Thank you. అందరూ మజ్జిగ. బ్రహ్మారెడ్డి గారు ఎన్నింటికి వచ్చారండి?
పదకొండింటికి వచ్చారు.
పులిహోర ఎన్ని కిలోలు చేశారు?
యాభై కేజీల పులిహోర, మజ్జిగ.
భక్తులు భక్తులు బాగా వచ్చారా?
వచ్చారు. అంటే ఇది ఆత్మీయ సమావేశం పెట్టాం. ఆయన వచ్చి మా మాతో మాట్లాడి వెళ్ళాడు. దాని సందర్భంగా ఇది కూడా ఇది అట్లానే భక్తులకు కూడా పంపిణీ కార్యక్రమం.
ఈ ఆత్మీయ సందర్భంగా మీరు ఏమన్నా కోరికలు ఏమైనా కోరారా బ్రహ్మారెడ్డి గారిని?
బ్రహ్మారెడ్డి గారిని విశ్వబ్రాహ్మణులకి కొన్ని హామీలు ఇచ్చారు ఆయన.
మీరు ఏమేమి అడిగారు? మీరు
విశ్వబ్రాహ్మణ కాలనీలో మౌలిక సదుపాయాలు, అలానే విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులకి కొన్ని డిమాండ్స్ చేసాం. అట్లనే కార్పెంటర్స్కి స్థలం కావాలని కోరాం. ఇట్లా చాలా రకాల డిమాండ్లు చెప్పాము. కంపల్సరీగా చేసి పెడతాను. ధూపదీప నైవేద్యం కింద పురోహితులకి అవకాశాలు ఇస్తారు. అట్లనే తెలుగుదేశం పార్టీ జనరల్గా క్వారీ నుంచి ఫ్రీగా రాళ్ళు శిల్పులకి చేస్తామని చెప్పింది. అది స్టేట్ పాలసీ.
మీరు అడిగిన సమస్యలందరికీ పాజిటివ్గా స్పందించారా?
పాజిటివ్గా స్పందించారు. కంపల్సరీగా అధికారంలో రాగానే అవన్నీ హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పారు.
Thank you. గత ఇరవై సంవత్సరాల మించి యాభై కేజీల పులిహార, వెయ్యి మజ్జిగ ప్యాకెట్లు కటకం శేషు గారు వాళ్ళ షాప్ ముందరే వాళ్ళ నాన్నగారి పేరు మీద పంచడం జరుగుతుంది. ఇరవై సంవత్సరాలుగా ఏ సంవత్సరం ఆగకుండా నిర్విఘ్నంగా వాళ్ళు ఈ విధంగా సేవా కార్యక్రమం చేస్తున్నారు. అయితే మాచర్ల తిరునాళ్ళకు వచ్చిన భక్తులందరికీ ఈ విధంగా మజ్జిగ ప్యాకెట్లు కానీ పులిహార కానీ పంచుతున్నారు. అయితే వాళ్ళు వాళ్ళ మాటల్లో ఏం చెప్తారు? విధంగా మీ తిరునాళ్ళ సందర్భంగా మీరు ఎన్ని సంవత్సరాల మీదుగా చేస్తున్నారు?
గత ఇరవై సంవత్సరాలుగా మా నాన్నగారి పేరు మీద తిరునాళ్ళ యాత్రికుల సౌకర్యార్థం ఒక యాభై కిలోల పులిహార, ఒక వెయ్యి మజ్జిగ ప్యాకెట్లు ప్రతి సంవత్సరం ఇస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఇస్తామని చెబుతున్నాము.
ఇక ముందు కూడా మీరు ఇలాగా సాగిస్తారు?
ఇలానే కంటిన్యూ చేస్తాము.
మీ ఇప్పుడు ఎలా మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఇరవై సంవత్సరాలుగా
చాలా సంతోషంగా ఉంది. చాలా మంది ముందు రోజే వచ్చి కూడా అడుగుతారు, రేపు కౌంటర్ ఉందా అని చెప్పి. ఉంది బాబు అని చెబుతాము. అది చాలా సంతోషంగా ఉంది.
మీ భక్తులు మీకు రిజర్వేషన్ అనమాట.
అవునండి.
ఎప్పుడు పులిహార మజ్జిగనా ఇంకేమన్నా మారుస్తారా?
లేదు లేదు, ఈ రెండు ఐటమ్సే పెడుతున్నాము.